ప్రచారంలో మహిళల నుంచి మంచి స్పందన వస్తుందని, గడిచిన 5 ఏళ్లలో సీఎం జగన్ అద్భుతమైన పరిపాలన అందించారన్నారు ఏలూరు వైసీపీ ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్. ఉంగుటూరు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి పుప్పాల వాసుబాబుతో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. గ్రామంలో ఇంటింటికి తిరుగుతూ వైసీపీ పాలనలో జరిగిన సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధిని వివరించారు. ఈ ఎన్నికలు పేదలు, పెత్తందారుల మధ్య జరుగుతున్న యుద్ధమన్నారు. పెత్తందారులంతా టీడీపీ వైపుంటే పేదలందరూ జగన్మోహన్ రెడ్డి వైపున్నారన్నారు కారుమూరి సునీల్. తప్పకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ సీఎం అవుతారని, రాష్ట్రంలో 160 సీట్లలో వైసీపీ విజయం ఖాయమన్నారు. మళ్లీ వైసీపీ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు గొప్పగా అమలవుతాయన్నారు ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్.
మహిళల నుంచి చాలా అద్భుతమైన స్పందన లభిస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో చేసిన పరిపాలన అసలు అద్భుతం. సంక్షేమం, అభివృద్ధి రెండు కలుపుకుని అసలు పిల్లలు కానివ్వండి, ఎక్కడ చూసినా కూడా మన 4 స్కూల్స్ కానివ్వండి, ముఖ్యంగా ఇది పేదలకి పెత్తందారులకి మధ్య జరుగుతున్న యుద్ధం కాబట్టి పెత్తందారులందరూ తెలుగుదేశం వైపు ఉన్నారు, పేదలందరూ జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ గెలుపు జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 175 మా టార్గెట్, కానీ 160 సీట్లు పైగా సీట్లతో తప్పకుండా విజయం సాధించబోతున్నారు. రేపు మళ్ళీ ప్రభుత్వంలో అన్ని సంక్షేమ పథకాలు ఇంకా గొప్పగా కొనసాగుతాయి.